గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల విషయంలో ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏం చేయబోతుంది, అసలు ఈ సచివాలయ ఉద్యోగుల్ని ఏం చేద్దాం అనుకుంటుందనే అంశంలో ఏ మీడియా చెప్పలేని అంశాలను గ్రౌండ్ లెవెల్ నెట్వర్క్ ద్వారా ENS నేషనల్ న్యూస్ ఏజెన్సీ, ఈరోజు దినపత్రిక, ens live channel సంయుక్తంగా సచివాలయ ఉద్యోగుల పక్షాన ఉండి వాళ్ళ కోసం శ్రమిస్తూ ఉన్నాయి. ఎందుకు శ్రమిస్తున్నాయి? దానికి కారణం కూడా మీరే. సచివాలయ ఉద్యోగులు ens live ఛానల్ను ఎంతో చక్కగా ఆదరిస్తున్నారు. వారి యొక్క వీడియోలను అందరికీ తెలియజేసే విధంగా వారి వారి ప్రయత్నం చేస్తున్నారు. మీరిచ్చిన ప్రోత్సాహంతోనే మాకు మరింత లోతుగా మీ యొక్క విషయంలో సమాచార సేకరణ చేసి మీ ముందుకు తీసుకురావాలనే ఆలోచన మాకు తడుతోందండి. అందుకోసమే ప్రతినిత్యం ఒక కొత్త సమాచారంతో మేము మీ ముందుకు వస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అందరికీ వైరల్ అయ్యేలా హైప్ బటన్ ప్రెస్ చేసి అన్ని వర్గాల వారికి చేరేలాగా ప్రయత్నం చేయండి. అంతేకాదు, మీకు ఈ వీడియో ద్వారా మంచి సమాచారం వస్తుంది అని మీరు భావిస్తే ens live ఛానల్కు మీ వంతుగా సహకారం కూడా అందించండి thanks option ద్వారా. ఈ సహాయం ఎందుకు అడుగుతున్నామంటే, విశాఖపట్నం జిల్లాలో ens live channel ఒక సరికొత్త స్టూడియో నిర్మాణం చేపట్టింది. ఆ నిర్మాణంలో సచివాలయ ఉద్యోగులను కూడా భాగస్వాములు చేయాలని చెప్పేసి అనుకున్నాం. మీ యొక్క సహాయ సహకారాలతో ఈ స్టూడియో నిర్మాణం చేపట్టాలని అనుకుంటున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా thanks option ద్వారా మీకు తోచిన సహాయాన్ని చేయటమే. ఇది మ్యాండేటరీ కాదండి, జస్ట్ రిక్వెస్ట్ మాత్రమే. అలాగని చాలామంది అనుకుంటూ మీరు సచివాలయ ఉద్యోగులపైనే ఆధారపడిపోయారు, వాళ్ళు ఇచ్చే డబ్బులతోనే మీరు మొత్తం అంతా చేస్తున్నారు అలా అనుకుంటే మాత్రం పొరపాటే. ఎందుకంటే మీరిచ్చిన సహకారం, మీరు చేస్తున్న ప్రోత్సాహం మేము ఎప్పటికీ మర్చిపోం. మర్చిపోలేదు కనుకే కీలకమైన సమాచారాన్ని ప్రతిరోజు నేను మీ ముందుకు తీసుకువస్తున్నాను. ఇక విషయంలోకి వచ్చేద్దాం. గ్రామ వార్డు సచివాలయ శాఖలోని సుమారు 14 నుంచి 16 డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఆ డిపార్ట్మెంట్లు అందరికీ కూడా ప్రభుత్వ శాఖలు ఉన్నాయి. ఇక ప్రభుత్వ శాఖ లేనిది ఒక్క సచివాలయ మహిళా పోలీస్ మాత్రమే. వీరి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏమీ చేయలేని పరిస్థితి ఎదురైంది. అది ఎందుకంటే వీరి విషయంలో కోర్టు కేసులు ఉండడమే. ఈ కోర్టు కేసులు తేలితే కానీ వీరిని ఏం చేయాలనే దానిపై ప్రభుత్వానికి కూడా క్లారిటీ రావటం లేదు. ఈ విషయంలో రాష్ట్ర పోలీస్ శాఖ మల్ల గుల్లాలు పడుతోంది. ఈ విషయం ఎంతవరకు వచ్చింది? సచివాలయ ఉద్యోగుల్లోని మహిళా పోలీసులకు ప్రభుత్వ శాఖ ఏ రకంగా కేటాయిస్తారు? వాళ్ళని ఏ విభాగాల్లో నియామకాలు చేస్తారు అనే విషయంపై తెలుసుకోవడం కోసం ప్రత్యేకంగా ఈరోజు దినపత్రిక ENS నేషనల్ న్యూస్ ఏజెన్సీ ENS live ఛానళ్ళు హోంమంత్రి వంగలపూడి అనితను కలిసే ప్రయత్నం చేశాయి. అయితే అక్కడ ఆమె ద్వారా సానుకూల స్పందన వచ్చినప్పటికీ కూడా విశాఖలో జరుగుతున్న పార్ట్నర్షిప్ సమ్మిట్ కారణంగా నేను త్వరలోనే మళ్ళీ మీతో మాట్లాడతానని చెప్పి ఆమె సున్నితంగా మన యొక్క ఇంటర్వ్యూ రిక్వెస్ట్ని పక్కన పెట్టారు. పక్కన పెట్టడం మీన్స్ మళ్ళీ మాట్లాడతారు. ప్రజెంట్ వాళ్ళు ఈ పనిలో ఉన్నారు, ఆ పనిలో ఉండడం కారణంగానే నాకు కొద్దిగా బిజీ షెడ్యూల్ ఉంది అని చెప్పేసి ఆ మినిస్టర్ గారు చెప్పడం మనకి మీకు ఈ విషయాన్ని మేము తెలియజేస్తున్నాం. ఎందుకు తెలియజేస్తున్నామంటే వాళ్ళకి డిపార్ట్మెంట్ లేదు, డిపార్ట్మెంట్ అలాట్మెంట్ ఏ విధంగా జరుగుతుంది, కోర్టుకి రాష్ట్ర ప్రభుత్వమే సబ్మిట్ చేసిన నో ఎఫిడవిట్, మనకేంటంటే నో ఎఫిడవిట్ మీన్స్ సచివాలయ మహిళా పోలీసులకు రాష్ట్ర ప్రభుత్వంలోని పోలీస్ శాఖకు ఎలాంటి సంబంధం లేదు అని ఇచ్చిన అఫిడవిట్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, వీళ్ళని ఏ రకంగా ఆ కేసుల నుంచి బయటపడేస్తుందనే విషయాలు తెలుసుకోవడం కోసం నేను ఈ ప్రయత్నం చేశాను. ప్రయత్నం చేసినప్పుడు మనకి మంచి ఫలితం వచ్చినప్పటికి కూడా విశాఖపట్నంలో జరిగే పార్ట్నర్షిప్ సమ్మిట్ కొంచెం ఇబ్బంది పెట్టింది. అయినా కూడా పర్లేదు, అది ఒక 3 రోజులు మాత్రమే ఉంటుంది. 3 రోజులు అయిపోయిన తర్వాత నేను మళ్ళీ వాళ్ళని వెళ్ళి కలిసే ప్రయత్నం చేస్తాను. అదే సమయంలో విశాఖపట్నం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి డోలా వీరాంజనేయ స్వామి గారిని కూడా కలిసే ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళ నెట్వర్క్ ఆయన అపాయింట్మెంట్ కూడా తీసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆయన అపాయింట్మెంట్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ప్యానల్ మినిస్టర్లు ఎవరైతే ఉన్నారో అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు, గ్రామ panchayat minister Pawan Kalyan, social welfare minister Dola Veeranjaneya Swamy, ఇలా ప్యానల్ మినిస్టర్లు హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత, ఇలా ప్యానల్ మినిస్టర్ 10 మంది మంత్రులతోనూ కలిసే ప్రయత్నం చేస్తున్నాం. అది జరిగితే గనక వాళ్ళు వాళ్ళు ప్రస్తుతం క్యాబినెట్ సబ్ కమిటీ వేసిన తర్వాత ఉద్యోగుల విషయంలో ఎలాంటి విచారణ చేశారు, ఇప్పటి వరకు గత ప్రభుత్వంలో చేసిన తప్పులను ఈ ప్రభుత్వంలో చేయకుండా ఏ రకమైన చర్యలు తీసుకుంటున్నారు, మరీ ముఖ్యంగా ఎవరైతే గ్రామ వార్డు సచివాలయ శాఖలోని ఉద్యోగులు ఏ ప్రభుత్వ శాఖల ద్వారా అయితే నియామకాలు పొందారో, నియామకం అయ్యారో ఆ యొక్క ప్రభుత్వ శాఖల సర్వీస్ రూల్స్, ప్రమోషన్ ఛానళ్ళు, నోషనల్ ఇంక్రిమెంట్లు, సాధారణ ఇంక్రిమెంట్లతో పాటు పిఆర్సీ బెనిఫిట్లు ఉద్యోగులకు ఏ రకంగా వస్తాయి, ఏ రకంగా అమలు చేయబోతున్నారనే అంశాలను ముఖ్యంగా వాళ్ళ వద్ద ప్రస్తావించడానికి మొత్తం కార్యాచరణ సిద్ధం చేశాం. ఇక్కడ కొంతమంది ఐఏఎస్ అధికారులు కలిసే ప్రయత్నం కూడా చేశాం. వాళ్ళు కూడా ఈ విషయంలో ఎక్కడా నోరు విప్పటం లేదు. ఎందుకు నోరు విప్పటం లేదండి? ప్రస్తుతం క్యాబినెట్ సబ్ కమిటీ గవర్నమెంట్ వేసింది కాబట్టి మేము మాట్లాడడం సరికాదు అంటున్నారు. అయితే అన్ని చోట్ల నుంచి కూడా కాస్త సానుకూల దృక్పథమే కనిపిస్తుంది. ఎందుకు కనిపిస్తుందంటే మా ఈరోజు దినపత్రిక ENS national news agency, ENS live channel, state wide network అంతా కూడా ఎక్కడ ఎప్పుడు ఏ రకంగా మంత్రులు కలిసినా కూడా వాళ్లతో ఇంటర్వ్యూ తీసుకునే ప్రయత్నం చేపడుతోంది. త్వరలోనే మీకు ఆ ఇంటర్వ్యూ యొక్క ఫలితాలు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తాం. ఎందుకు చేస్తామంటే ఉద్యోగులకు మేలు జరగాలి. ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం ద్వారా మేలు జరిగితే ప్రజలకు పూర్తి స్థాయిలో సేవలు అందుతాయి. అందులోనూ గ్రామ వార్డు సచివాలయ శాఖ లాంటి డిపార్ట్మెంట్ ఉద్యోగులకు మేలు జరిగితే గ్రామ స్థాయిలోనూ వార్డు స్థాయిలోనూ ప్రజలకు ఎంతో మేలు జరుగుతుంది. ఎందుకు మేలు జరుగుతుందంటే వాళ్ళు గ్రౌండ్ లెవెల్లోనే మన ఇంటి ముంగిటకు వచ్చి మరి సేవలు అందించే ఏకైక ప్రభుత్వ శాఖ ఏదైనా ఉందంటే కనుక అది గ్రామ వార్డు సచివాలయ శాఖ మాత్రమే. అందులో ఉన్న అధికారులు, సిబ్బంది మొత్తం అంతా కూడా ప్రజలకు పూర్తి స్థాయిలో సేవలు అందిస్తున్నారు. 6.5 ఏళ్లుగా వాళ్ళకి ఎలాంటి ప్రయోజనం రాకపోయినా కూడా కేవలం ప్రభుత్వ ఉద్యోగులుగా office subordinate Andhra Pradesh state subordinate service రూల్స్లో నియమ నిబంధనలు అనుసరించి మరీ కూడా ఉద్యోగులందరూ కూడా ప్రజలకు సేవలు అందిస్తున్నారు. ఈ సేవలు మరింత ముమ్మరం కావాలన్నా, మరింత ఎక్కువగా ప్రజలకు అందాలన్నా కూడా ఒక రకంగా వాళ్ళు పడుతున్న ఇబ్బందుల నుంచి కూడా వారు కూడా బయటపడాల్సిన అవసరం ఉంది. అందుకోసమే ENS live channel ప్రత్యేకంగా సేకరించిన సమాచారాన్ని ప్రతిరోజు ఒక వీడియో రూపంలో మీ ముందుకు తీసుకువస్తుంది. ఈ క్రమంలో మేము మా అపోనెంట్ యూట్యూబ్ ఛానల్స్ నుంచి కానీ ఇతర మీడియా సంస్థల నుంచి కూడా చాలా ప్రతిఘటన ఎదుర్కొంటున్నాం. ఎందుకు ఎదుర్కొంటున్నామండి? వాళ్ళు రకరకాల అంశాల మీద దృష్టి పెడితే మేము కేవలం గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల యొక్క భవిష్యత్తు, వాళ్ళ యొక్క సమస్యలు, వాళ్ళ యొక్క డిమాండ్లు, రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి ఏ రకంగా సహాయం చేస్తుందనే ఒక్క కోణం పైన మాత్రమే ప్రత్యేకంగా ఫోకస్ చేసి ఉంచాం. అలా ఎందుకు చేసామండి? సచివాలయ ఉద్యోగులు మమ్మల్ని ఆదరిస్తున్న తీరే మమ్మల్ని ఆ ప్రోత్సాహంతో ముందుకు నడిపిస్తుంది. చాలామంది ఉద్యోగులు ప్రత్యేకంగా thanks option ద్వారా మా ENS live channel తర్వాత విశాఖపట్నంలో నిర్మాణం జరిగే స్టూడియో నిర్మాణానికి వాళ్ళ వంతు భాగస్వామ్యంగా ఇతోధికంగా సహాయం అందిస్తున్నారు. అది 40 రూపాయలు కావచ్చు, 400 కావచ్చు, 4000 కావచ్చు, 40,000 కావచ్చు. మాకు ఇప్పటి వరకు అందిన మొత్తాల్లో అత్యధిక మొత్తం సచివాలయ ఉద్యోగుల నుంచి హైయెస్ట్ మొత్తం మాకు thanks option ద్వారా 500 రూపాయలు వస్తే, మాకు ఫిజికల్గా వచ్చిన మొత్తం చాలా ఎక్కువ మొత్తంలో వచ్చిందండి. కొంతమంది ఉద్యోగులు స్వయంగా మమ్మల్ని కలిసి మరీ మాకు ఈ సహాయ సహకారాలు అందిస్తున్నారు. మీ యొక్క సహాయ సహకారాలను మేము ఎప్పటికీ మర్చిపోలేం. ఎందుకు మర్చిపోలేమంటే సచివాలయ ఉద్యోగుల యొక్క సమస్యల పరిష్కారం అయితే వాళ్ళు ప్రజలకు అందించే సేవలు మరింత ఎక్కువ అవుతాయి. ఎందుకు ఎక్కువ అవుతాయి? వాళ్ళు మా ముంగిట మాత్రమే ఉంటున్నారు, ఇంటి ముంగిట మాత్రం ఉండి సేవలు అందిస్తున్నారు. ఆ సేవలు మేము అందుకున్నాం గనకనే, స్వయంగా నేను లైవ్లో చూశాను గనకనే ఈ యొక్క సచివాలయ ఉద్యోగుల విషయంలో వాళ్ళు పడుతున్న ఇబ్బందులను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం. ఈ క్రమంలో భాగంగానే మంత్రులను కలిసి క్యాబినెట్ సబ్ కమిటీ వేసిన తర్వాత ఎలాంటి విచారణ చేశారు, ఆ విచారణలో ఈ సచివాలయ ఉద్యోగులు ఏ రకమైన ప్రయోజనం కలగబోతుందని చెప్పేసి మొత్తం గ్రౌండ్ లెవెల్లో మొత్తం వివరాలు తీసుకునే ప్రయత్నం చేస్తున్నాము. ఆ వివరాలన్నీ కూడా త్వరలోనే నేను మీ ముందుకు ప్రత్యేక వీడియో ద్వారా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మిగిలిన వారు కొంతమంది సచివాలయ ఉద్యోగులు కావచ్చు, మిగిలిన కొంతమంది ఉద్యోగులు కావచ్చు, మేము చేసే వీడియోలు పడక, మేము చేస్తున్న ఇన్ఫర్మేషన్ వాళ్ళకి నచ్చక మాపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని కూడా మేము ఆశీర్వాదంగానే స్వీకరిస్తున్నాం. ఎక్కడా వల్గర్ కామెంట్లు కానీ రిప్లైలు కానీ ఇవ్వటం లేదు. ఒకటి ఎరా రిప్లై ఇచ్చినా కూడా వాళ్ళల్లో వాళ్ళకి జ్ఞానోదయం కలగడం.